మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈసారి మనకి రాఖీ పండుగ ఎప్పుడు వచ్చింది? సో ఈ రాఖీ ప్రస్తావన వచ్చినప్పుడు భద్రకాలం అని అంటూ ఉంటున్నారు. సో ఈ సమయంలో రాఖీ కట్టించుకోకూడదు అని అంటూ ఉంటున్నారు. సో డేట్ ప్రకారం రాఖీ ఏ సమయంలో కట్టించుకుంటే బాగుంటుంది, ఎలాంటి నియమాలు పాటిస్తే బాగుంటుంది ఓవరాల్గా?
చెప్తానండి. ఏ సమయంలో కట్టించుకోవాలి, ఏ సమయంలో కట్టించుకోకూడదు, ఈ విషయం చెప్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు రాఖీ ఎందుకు కడతారు? ఏం అన్న చెల్లి లేదా తమ్ముడు అక్క ఇట్లా రిలేషన్లో ఒక స్త్రీమూర్తి ఎందుకు కడుతుంది? దీనివల్ల కలిగే గొప్ప ఫలితం కూడా ఉంది శాస్త్రంలో. మనకి జ్యోతిష్ శాస్త్రంలో 12 రాసులు ఎలాగో లగ్నం నుంచి 12 భావములు అంటారు. అంటే ఇది శిరస్సు లగ్న భావం, ముఖభావం రెండో స్థానం, చెవులు ఈ భుజాలు చేతులు కలిపి మూడో భావం, ఇలాగా ఈ ఛాతీ భాగాన్ని 4, ఇది 5, 6, ఇలా 12 భాగాలు చేస్తారు. ఈ 12 భాగాలలో కూడా మూడో భావానికి ఒక పేరు ఉంటుంది. ధైర్యము, పరాక్రమము, అలాగే మనకి దారిద్ర్యం కూడా మూడులోనే ఉంటుంది, బాతృ మూడులోనే ఉంటుంది. అంటే అన్నదమ్ములు అక్క చెల్లెలు. ఇక్కడ మనకి రాఖీ ఎక్కడ కడతాం? కాలుకు కట్టుకోం, చేయికి కడుతుంది ఒక స్త్రీమూర్తి, అంటే అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, ఎవరైనా సహోదరి. ఎందుకు ఇక్కడ కట్టాలి, ఎందుకు దీనికి రాఖీ ఆ పుష్పంలాగా ఉండి ఎందుకు కట్టాలి అంటే పర్టికులర్గా అది కూడా ఒక సమయంలో కట్టమని చెప్పింది శాస్త్రం. నార్మల్గా అయితే భద్ర సమయం ఎప్పుడుంది అంటే ఇప్పుడు 1 మధ్యాహ్నం పూట, ఆ రోజు 9వ తేదీ వచ్చింది రాఖీ పౌర్ణమి, 1:24 PM నుంచి 2:14 PM మధ్యలో కట్టకూడదు. ఫస్ట్ కట్టకూడని సమయం చెప్పేశారు, ఎప్పుడు కట్టాలో కూడా చెప్తాను. అయితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాఖీ కట్టడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి, కట్టినటువంటి చెల్లికి ఒక రిలేషన్ అనేటువంటి బలపడుతుంది వాళ్ళిద్దరి మధ్యని. రెండవది ఏంటంటే దీన్ని దారిద్ర స్థానం అని కూడా అన్నాను చూసారు, మూడో స్థానాన్ని. మీరు జ్యోతిష్శాస్త్ర పుస్తకాల్లోకి వెళ్ళి పరాశర సంహిత వీటిలో చదివితే కనుక మూడో స్థానం ఏంటంటే దారిద్ర స్థానం అని ఉంటుంది. దారిద్రము, బాతృ ఇవన్నీ చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఎవరైతే సిస్టర్ ఉందో ఆవిడ కనుక ఒక మంచి సమయంలో ఆ రోజు పర్టికులర్గా 11 నుంచి 12:30 మధ్యలో కట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే శుక్రహోర ఉంటుంది ఆ సమయంలో. శుక్రుడు ఒక ప్రేమాభిమానాల్ని, ఒక లవ్వింగ్ దీన్ని తీసుకొస్తాడు. ఎందుకంటే మీకు మనకు రామాయణంలో గొప్ప విషయం ఉంటుందండి, ఏది అన్నదమ్ముల అక్కచెల్లెల విషయం గురించి. ఒకసారి ఏమవుతుందంటే రావణాసురుడితో యుద్ధం చేసేటువంటి క్రమంలో మేఘనాథుడు ఒక సర్ప సంబంధించినటువంటి ఒక అస్త్రాన్ని వదిలినప్పుడు లక్ష్మణస్వామి మూర్ఛపోతాడు. అప్పుడు రామచంద్రమూర్తి కన్నీళ్లు కారుస్తాడు. ఎందుకు ఇంత బాధపడుతున్నాడు రామచంద్రమూర్తి, అంత స్థితప్రజ్ఞుడు కదా, అసలు గొప్ప ఇది కదా అని అందరూ ఆశ్చర్యపోతుంటారు. అప్పుడు ఒక మాట చెప్తాడు శ్రీరామచంద్రమూర్తి, భార్య చనిపోతే ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, స్కోప్ ఉంది. పిల్లలు చనిపోతే మళ్ళీ భార్యతో సంహారం చేసి మనం సంసారం ద్వారా ఇంకొక సంతానాన్ని పొందవచ్చు. స్నేహితుడు పోతే ఇంకో స్నేహితుని మనం సంపాదించుకోవచ్చు. కానీ అన్నదమ్ముడు రాడు, ఎందుకంటే తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటిది అని విలపిస్తూ ఉంటాడు. అక్కడ ఆ గొప్ప సన్నివేశం అంటే రామాయణ మహాభారతాలు ఎందుకు చదవాలంటే అసలు ఇవాళ రేపు చూడండి అసలు సఖ్యత ఉండట్లే అన్నదమ్ముల మధ్యనే, అంటే ఎంత సఖ్యత ఉండాలి అని చెప్పేది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా అన్నదమ్ములు చూడండి కొంతమందికి ఏమిటంటే మా అన్నయ్య అన్నీ ఇలా చేస్తుంటాడు, నాది లాగేసుకుంటున్నాడు అని కొంతమంది, లేకపోతే మా తమ్ముడికి నేను పెట్టాల్సి వస్తుందని కొంతమంది అనుకుంటూ ఉన్నప్పుడు అది వాళ్ళకు రుణపడి ఉంటారండి ఇది ఒకరికొకరు. ఆ రుణం తీరిపోగానే మళ్ళీ వీళ్ళతో ఉండరు. లేదా పూర్వజన్మల్లో తమ్ముడితో గొడవ కంటిన్యూ అవుతుంటుంది ఈ జన్మలో, లేదా ఒక యోగం కంటిన్యూ అవుతుంటుంది. అలా ఈ దారిద్ర స్థానానికి ఎప్పుడైతే ఆ శ్రీమూర్తి కడుతుందో చక్కగా హారతి ఇచ్చి ఒక స్వీట్ తినిపించి కట్టినప్పుడు ఆ అమ్మాయికి రక్షణ లభిస్తుంది, వీడికి దారిద్ర్యం తొలగుతుంది. శుక్రుడు శ్రీకారకుడు అంటే శుక్రుడు శుక్రహోరలో అమ్మాయి కడుతుంది, వీడికి శుక్ర సంబంధించినటువంటివి యాక్టివ్ అవుతాయి, అంటే దారిద్ర్యం తొలగుతుంది. శుక్రుడు కారణం ఏంటంటే శుక్రుడు ధనానికి, అదేవిధంగా భోగాలకి, కంఫర్ట్స్కి, లగ్జరీకి శుక్రుడు కారకుడు. శుక్రహోరలో అందుకే కట్టించుకోవాలని చెప్తుంటారు. ఆ రోజు 11 నుంచి 12 వరకు ఉంటుంది, బట్ 12:30 వరకు కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. మంచి హోర ఉన్నటువంటి సమయం
తర్వాత కట్టినా కూడా అంత ఫలితం ఉండదంటారు,
ఉండదు. ఎందుకంటే ప్రతిదానికి ఒక సమయం ఉంటుందండి. మీకు ఎందుకు హోరా సంబంధించిన జ్ఞానం కనుక మీరు తెలుసుకుంటే ఒక హోటల్కి వెళ్ళి శని హోరలో వెళ్ళి తిని చూడండి, ఏంటి ఫుడ్ ఇలా తెచ్చాడు, ఇంత ఎప్పుడు ఇలా ఉండదే అనిపిస్తుంది.
తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు మనకి.
శుక్రహోరలో వెళ్ళి తిని చూడండి, శుక్ర గురుహోరలో అబ్బా ఎంత స్పైసీగా ఉందో అంటాం. కుజహోరలో వెళ్ళి తిని చూడండి, ఆ కారం కారంగా ఉంటుంది. లేకపోతే ఫాస్ట్ చంద్రహోరలో వెళ్ళి చూడండి, ఫాస్ట్గా తెచ్చేస్తాడు. అది చాలా డిఫరెన్స్ ఉంటుందండి ఆ 7 హోరలకి. హోరా విజ్ఞానం జస్ట్ హోరా పట్టుకొని జాతకం కూడా చెప్తారు.
ఇక చాలామంది ఇక రాఖీ అంటే కేవలము ఇప్పుడు అక్క తమ్ముళ్ళు లేకపోతే అన్న చెల్లెళ్ళు వీళ్ళు మాత్రమే కట్టుకోవాలా, లేదంటే ఎఫెక్షన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చా, లేకపోతే ఏంటిది ఎలా చెప్తారు దీనికి?
అంటే మనకి భాతృభావం ఉంది అంటే సహోదరిగా భావిస్తున్నాను అన్నప్పుడు కట్టుకోవచ్చు. నాకు చాలామంది బయట వాళ్ళు కూడా మిమ్మల్ని చూస్తే అన్నయ్య అనిపిస్తుందండి అని కట్టుతారు. నేను కూడా చెల్లెమ్మ అని పిలిస్తే వాళ్ళు కూడా కడుతుంటారు. నాకు ఆ రోజు సొంత హక్కు ఉంది మాకు, ఆవిడ కడుతుంది, బట్ చెప్తున్నా. అయితే కొంతమంది తెలియక ఏం చేస్తారంటే, ఇక్కడ ఒక మంచి ఇది అడిగారు, నేను చాలా ఇళ్ళలో చూసా, వాళ్ళకి ఇద్దరు ఆడపిల్ల మగపిల్లడు ఉంటే అమ్మాయితో కట్టించే, సారీ ఆడపిల్ల మగపిల్ల కాదు, అత్త కూతురు ఇలా వాళ్ళ ఇంట్లో ఒకే దగ్గర ఉన్నప్పుడు వాళ్ళతో కట్టించేస్తారు తెలియక. ఏమ్మా అట్లా ఎట్లా కట్టిస్తారమ్మా, అది సహోదరి, వీళ్ళు కట్టుకోవాల్సింది సహోదరుడు కట్టుకోవాల్సిందని చెప్పాను నేను చాలామందికి. వాళ్ళకి అన్నా చెల్లెళ్ళ బంధం ఎలా చేస్తాం, బావ మరదలకి కొంతమంది తెలియక చిన్నపిల్లలు ఏదో సరదా కట్టేసుకుంటారులే అనుకుంటాం. అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకి మైండ్లో వాళ్ళ బావ కడుతున్నా అనే ఫీలింగ్ ఉండదు, సహోదరుడు అనే ఫీలింగ్ వస్తుంది. సహోదరుడు is complete different, బావ బావమరిది ఈ వరస is different. ఇది తెలియక కట్టించేవారు. కట్టిస్తే నేను ఏంటిది ఇది ఇది అట్లా చేయకూడదమ్మా, అది తప్పది. మీరు బయట వాళ్ళు ఎవరైనా మీకు సహోదరుగా అనిపించింది సహోదరిగా అనిపిస్తే కట్టించుకోవడం వేరు, కానీ వరుసకి ఇలా అయినప్పుడు కట్టుకోకూడదు. ఎలా అయితే అనాజలీలు పెళ్లి చేసుకుంటే ఎంత దోషమో ఇది కూడా అదే. స్నేహభావంగా ఫ్రెండ్షిప్ డే రోజు ఫ్రెండ్షిప్ బ్యాండ్ వేసుకోవడం వేరు, ఒక ఫ్రెండ్ అని ఫీలింగ్తో. కానీ ఇది అలా కాదు కదా, సహోదరి అన్నప్పుడే చేసుకోవాలి ఇది అట్లా.
సో రాఖీ కట్టిన తర్వాత గురుగారు సాధారణంగా కొంత డబ్బో ఏదో బహుమతి ఇస్తూ ఉంటారు. శాస్త్రం ఏం చెప్తుంది? శాస్త్రం ప్రకారం చెల్లికి కానీ అక్కకి కానీ ఏది ఇస్తే బాగుంటుంది అంటారు? బహుమతిగా లేదంటే ఏదన్నా గుర్తుగా?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఎప్పుడూ కూడా చెల్లె దగ్గర నుంచి కానీ అక్క దగ్గర నుంచి కానీ ఏమీ తీసుకోకూడదని చెప్తుంది శాస్త్రం. మనం ఇవ్వాలట వాళ్ళకి. చెడి చెల్లెలింటికి వెళ్ళకూడదు అంటారు, సామెత తెలుసు కదా మీకు. చెడి చెల్లెలింటికి వెళ్ళకూడదు అంటే మీకు ఎన్ని కష్టాలు వచ్చినా చెల్లెలింటికి వెళ్ళకూడదట, వెళ్ళకూడదు అంటారు. అలాగే తెలియక చాలామంది ఇవాళ రేపు చూడండి ల్యాండ్స్ ఉంటాయి, ఏంది తనకి ఇచ్చేది, తనకు ఆల్రెడీ పెళ్ళప్పుడు చేసేసాంగా అంటారు, తీరిపోయింది కదా ఇవ్వాల్సిన పని లేదు.
బాధ్యతలు తీరిపోయినాయి, మనమేం అక్కర్లేదని.
నువ్వు ప్రేమతో ఇస్తే ఇవ్వు, అందుకని ఇవ్వాల్సిన పని లేదని మాత్రం అనుకోకు. ఎందుకంటే ఒక ఆడపిల్ల కనుక ఎందుకు ఇస్తారో చెప్తాను నేను మీకు. ఒక ఆడపిల్ల ఆనందపడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం వాడుతుంది. ఒక ఆడ కూతురు కనుక బాధపడితే అక్కడ లక్ష్మీదేవి ఉండదు అంటారు. అందుకని యాక్చువల్గా ఏ అన్నైనా ఏ చెల్లికైనా అన్నకక్కైనా ఇవ్వాలి, వాళ్ళ నుంచి పొరపాటును కూడా తీసుకోకూడదు.
సో ఎలాంటి బహుమతి ఇస్తే బాగుంటుంది అంటారు? ఇప్పుడు రాఖీ కట్టిన తర్వాత సాధారణంగా డబ్బులు ఇస్తూ ఉంటారు చాలా వరకు, ఏది ఇస్తే బాగుంటుంది అంటారు?
అవునండి, నన్ను అడిగితే ఒకటండి, ఇక్కడ ఏంటంటే వాళ్ళకి డబ్బులకి ఇబ్బంది ఉందనుకోండి చెల్లికి అక్కకు, అప్పుడు మీరు డబ్బే ఇవ్వాలి వాళ్ళ నీడ్ బట్టి.
ఓకే, వాళ్ళకి అవసరాన్ని బట్టి.
ఇప్పుడు లేదండి ఆ అమ్మాయి ఏదో చదువుతుంది, బుక్స్ తీసుకెళ్ళి ఇవ్వండి, తప్పే ఉంది. అయితే డబ్బుతో అన్నీ కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళ నీడ్ ఏది ఉందో మనకు తెలియదు కాబట్టి ఒక డబ్బులు ఇస్తారు. డబ్బులు ఆల్రెడీ ఉన్న వాళ్ళు డబ్బులు ఇవ్వరు, వాళ్ళు ఒక గిఫ్ట్ ఇస్తారు, ఒక డ్రెస్ అను లేకపోతే సంథింగ్. కొంతమంది నేను చూసా సంథింగ్ వాళ్ళకి చాలా మంచి మంచి జ్యువెలరీస్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, బాగా సంపన్న పరులు. సో వాళ్ళ తాహత్తును బట్టి వాళ్ళకు ఉన్నటువంటి నీడిని బట్టి ఇవ్వడం ముఖ్యం అక్కడ.
ఓకే, రాఖీ పౌర్ణమి గురించి ఎన్నో అద్భుతమైన విశేషాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.